రైతు సోదరులందరికీ నమస్తే, welcome back to village life natural. So ఈరోజు మన వీడియోలో భాగంగా ఈరోజు ఒక కొత్తిమీర పొలాన్ని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అనమాట. సో ప్రస్తుతం అయితే ఇవి పీకే దశలకు అయితే చేరుకున్నాయి అనమాట. ఇప్పుడు మార్కెట్కి తీసుకుపోవాలి. దాంతోపాటు ఇక్కడ ఈ పొలాన్ని అయితే చదువు చేస్తున్న రైతు పేరు అయితే బద్దే నాయక్. ప్రస్తుతం మనం ఉన్న ప్లేసు మంగళగడ్డ తండ, యాచారం మండల్, రంగారెడ్డి డిస్టిక్లో ఉందన్నమాట. సో దీంతో పాటు ఈ పంటలో వేస్తున్నప్పటి నుంచి లాస్ట్కి మనం పీకుతున్న దశ వరకు ఏ రకమైన ప్రాబ్లమ్స్ వస్తాయి, దాంతోపాటు ఏ రకమైన చర్యలు తీసుకుంటే మంచిగా ఈ పంట మనం తీసుకోవచ్చు, దాంతోపాటు ఏ రకమైన చర్యలు తీసుకుంటే ఇంకా బెటర్గా పండించడానికి అవకాశం ఉంటుంది, ప్రస్తుతం మార్కెట్లో ఏ విధంగా ధర ఉంది, ఇప్పుడు ఏ విధంగా పోతుందో మొత్తం అయితే రైతుల నుంచి మాట్లాడి ఒక వీడియో అయితే చూసుకుందాం. లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎంతో కొంత మీకు కంటెంట్ అందుతుంది. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, సో ఇక చాలా మంచిగా ఉందన్నమాట, మంచి స్మెల్ వస్తుంది. సో ఇప్పుడు ఈయనైతే బద్యా నాయక్, నమస్తే.
నమస్తే.
సో ఇప్పుడు మన రైతుతో తెలుసుకుందాం మొత్తం ఏ విధంగా వేస్తారో మొత్తం చెప్పి, ఇక ఏ విధంగా వేస్తాం, ఏ విధంగా వస్తుంది పంట, ఇప్పుడు వర్షాకాలం ఉందా, ఏ రకమైన మనకు ప్రాబ్లం వస్తుంది.
వర్షాకాలము ఇది మనము మందు వేయాలి, మన మిత్తం కొత్తిమీర వేయాలి, ఎండతో నాగలి దున్నాలి, రెండు మూడు రెండు మూడు సార్లు దున్నాలి, మంచిగా దుక్కి పతం చేయాలి.
ఓ గిట్ల రావాలి, ఇగో మొత్తం పొల్లు పొల్లు వేయాలన్నమాట.
పొల్లు పొల్లు కావాలి, అలా మందు వేయాలి, కోడి కోడి ఎరువు వేయాలి. ఎరువు వేసినాక మాత్రం ఇంట్లో ధనియాలు చల్లాలి.
ధనియాలు వెళ్ళాలి.
చల్లినాక జల్లినాక అది మలిచ మలిచ ముంగల మళ్ళీ మందు కొట్టాలి. ఏడు రోజులు ఏడు
ఎందుకు
ఎనిమిది రోజులకు మొలుస్తుంది.
రోజులకు మందు కొట్టాలి.
ఎందుకు ఎందుకు అట్లా?
అది మలుపు రాకుండా మందు కొట్టాలి, కలుపు కలుపు మందు కొట్టాలి.
కలుపు రాకుండా కలుపు మందు.
దాని తర్వాత నెల తర్వాత పీకాలి. పీకి వెళ్తున్న పోవాలి, రెండు చేతులు పీక్కొని రావాలి. వేసుకొని ఒక్కటి ఒకటి కొట్టి రాత్రికి పోయి ఎల్బీ నగర్ పోయి అమ్ముకొని రావాలి.
ఇప్పుడు నువ్వు ఎంత వేసినావు? ఇప్పుడు
లాభం వస్తే వస్తాయి, పోతే పోతుంది.
ఇప్పుడు నేను వేసింది ఇరవై కిలోలు, ఇరవై కిలో అర్ధ అర్ధ ఎకరా భూమిలో వేసిన.
ఇరవై కిలోలు అంటే ఒక పావు ఎకరం ఉంటుందా? అంటే మంచిగా మొలిచిందా మరి? వర్షాకాలంలో చక్కగా మొలవదని అంటాం.
మొత్తము వర్షాకాలం మొత్తం ఖరాబ్ అయిపోయింది, మలసలే అంత ఆగం అయింది.
రోగం వచ్చింది.
ఇగో మొత్తం కాడికి సగం పోయింది, సగం చేతులకు వచ్చింది. పీకుతున్నా,
తెగ వస్తుందా దీనికి?
తెగ్గు వచ్చింది, ఇగో తెగ్గు వచ్చింది, ఇగో మొత్తం ఇగో
ఒకసారి దగ్గర రా ఫ్రెండ్స్, చూపిస్తా ఏ విధమైన తెగ వస్తుందో. సో ఇక్కడ చూస్తే ఇగో ఇగో ఒక్కొక్క ఆకు అనేది ఈ విధంగా కాలిపోతుంది అనమాట.
కాలిపోతుంది. తెగు అంటే
ఇగో మళ్ళీ ఇక్కడ చూడండి, ఈ విధంగా కొన్ని మొక్కలు కింద నుంచే చనిపోతాయి అనమాట.
కిందికి పోయి చచ్చిపోతుంది.
ఎన్ని రోజులు ఒకసారి నువ్వు నీళ్ళు కట్టినావా లేకుంటే వర్షం నీరుతోనే మొత్తం పండించినావా? ఇది
ఈ నీళ్ళు పెట్టా ఫస్ట్ మలిచిన మలిచినాక నీళ్ళు పెట్టినా, ఒకసారి రెండు సార్లు కట్టినా, మలుచుతూనే మన అయిందని మొత్తం చచ్చిపోతుంది.
ఒకసారి కట్టినావా? దాని తర్వాత మొన్న ముసురుతోటే వచ్చేసింది, చచ్చిపోతుంది.
నాకు మందు కూడా రాదు పైసలు. అవి
అంటే మందు కొట్టలే మరి
మందు కొట్టినా అని కొట్టినా నేనే తాగలే. ఇంకా మరి ఇలా
అనుక మాత్ర అనుక కాదు పంట నష్టం ఏనుకున్నారు ఇక.
వచ్చింది, నష్టం అయింది. సగం బాగా వెళ్తుంది, సగం రెండు వందల నష్టం అయితే ఒక వందల వెళ్తుంది.
హలో
ఆహా, అంటే ఇక మంచిగా రావాలంటే ఏమేం చేయాలి దీనిలో? అంటే ఫస్ట్
మంచిగా మంచిగా వేయాలి. ఫస్ట్ నుంచే అడుగు మందు వేయాలి, కప్పు వేయాలి, ఇంటికి ఏది మన ఇది
పోతావు ఇంకెవరు.
డిఏపి ఏమైనా వేసుకుంటావా?
డిఏపి వేయాలి, యూరియా వేయాలి. వేస్తే దానికి గురించి వస్తుంది. ఈ వానాకాలము ఇది బాగా రాదు. మళ్ళా ఉగాది అవతల ఎండాకాలం అయితే మంచిగా వస్తుంది.
అంటే ఇక వాతావరణం చల్లబడినప్పుడు, అంటే ఇప్పుడు ఎండాకాలం ముందు ఇక చలికాలం వచ్చినప్పుడు చలికాలం మంచి మొలుస్తుంది అంటావు.
మన మనసు కానీ దక్కదు బాగా, ఏది మొత్తం ఖరాబ్ అయిపోతుంది,
ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఎక్కువ వస్తే కూడా ఇక ఎక్కువ వర్షాలు పడితే మొత్తం ఆకులు మొత్తం ఖరాబ్ అవుతుంది కదా, మొత్తం కుళ్ళిపోతుంది.
మొత్తం కాలమై ఖరాబ్ అయిపోతుంది, కూలిపోతుంది.
అట్లా అయితే మనం ఏం చేయలేము, ఇక ఎట్లా వస్తే అట్లా తీసుకోవాల్సిందే.
ఎండాకాలం అయితే దాన్ని మందు కొడితే కవర్ అవుతుంది, మంచిగా వెళ్తుంది.
అంటే ఎంత కేజీ తీసుకున్నావు నువ్వు ధనియాలు?
ధనియాల నూట ఎనభై రూపాయలు కేజీ.
నూట ఎనభై మొత్తం ఇరవై కేజీలు వేసుకున్నావా?
ఇరవై కేజీలు.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది? అంటే నెల రోజుల తర్వాత పీకాల ఇది? ఎన్ని రోజులకు వస్తుంది?
ముప్పై ముప్పై రోజులు దాటిపోతుంది.
ముప్పై రోజులు దాటిపోతుంది. ఇప్పటికీ ఈ అర్ధ ఎకరంలో ఎంత ఖర్చు వచ్చింది నీకు?
అర్ధ ఎకరా అర్ధ ఎకరా దగ్గర కాదైనా ఇంచుమించు ఒక పదివేలు వచ్చింది.
పదివేలు ఖర్చు. ఇప్పుడు ఏ మార్కెట్ తీసుకుపోతున్నావా?
వచ్చేది రెండు వేలు కూడా నాకు.
అంటే ఇప్పుడు ఎట్లా ఒక కట్ట ఎట్లా పోతుంది?
ఒక కట్ట రూపాయి కట్ట అవుతుంది.
రూపాయి కట్ట. అంటే ఇది మంచిదేనా? ఇంత ఇంకా కంటే ఇంకా ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుందా?
రెండు రూపాయల రెండు రూపాయల కట్ట పోతే అది మంచిది. ఇది తక్కువ,
అంటే ఇది అంత తక్కువ కాదు, అంత ఎక్కువ కాదు, మధ్యస్థం ఇక.
మద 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 రకం.
అంటే ఈ రోజుకు మీరు ఎన్ని కట్టలు పీకుతారు? అంత ముగ్గురు పీకుతారా ఇప్పుడు?
ముగ్గురు రోజుకు పదిహేను కట్టలు, పదిహేను వందలు పదిహేను వందలు ఇస్తాం.
పదిహేను వందలు అంటే మనిషికి ఒక ఐదు వందలు.
ఐదు వందలు.
అంటే ఇంకా ఎక్కువ పీకుతామేమో కానీ జర కొద్దిగా అల్లం ఎక్కువ ఉంది.
అల్లం ఉన్నది
అవు, లేకుంటే మనిషికి ఒక వెయ్యి కట్టలు ఈజీగా కట్టేస్తారు రోజుకి.
అల్లం లేకుంటే మంచికి వెయ్యి ఎనిమిది వందలు వెయ్యి బాగా పిలుస్తామని ఎనిమిది వందలు అయితే ఖాయం.
ఈజీగా అట్లా మంచిగా కడతారు. మళ్ళీ భూమి చూస్తే గట్టిగానే ఉంది, ఇంకా నీళ్ళు కట్టుకోలేదు, జర అట్లా లేట్ అవుతుంది.
నీళ్ళు కట్టుకోలే భూమి భూమి ఏమో పికో పికోతుంటుంది.
జర నీళ్ళు కడితే బాగుంటుండే. కానీ మళ్ళీ అక్కడేమో అలికినావు వెనకాల పుంటికూర ఎన్ని రోజులు అయింది అలికి?
పుంటికూర పుంటికూర అలికి అది అలికి పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అవుతుందా? ఎన్ని కేజీలు వేసినావు అది?
అది ఇరవై కేజీలు ఉన్నది.
ఆహా, ఎన్ని రోజులకు వస్తాయి ఇంకా? ఈ నెల తింటా పదిహేను రోజులు అవుతుందా?
ఈ పదిహేను రోజులు అంటే ఇంకా నెల పడుతుంది అది.
ఇంకా నెల పడుతుందా? అంటే నలభై రోజులలో వస్తుంది అది.
అది నలభై రోజులకు వస్తుంది.
సో ఫ్రెండ్స్, దీంతో పాటు ఒకసారి పుంటికూర ఏ విధంగా ఉందో ఒకసారి అది కూడా చూసేద్దాం రండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇవి పుంటికూర చూడండి, కొద్దిగా బాగా ఎక్కువ అలుగుతారు అనమాట మన సైడు. ఎందుకంటే దీనిలో అంత ఖర్చులు రావు, దాంతోపాటు ఎక్కువ మెయింటెనెన్స్ ఏమి ఉండదు. జస్ట్ మంచిగా నీళ్లు ఉన్నప్పుడు కానీ వర్షం నీళ్ళు ఎక్కువ ముసురు వచ్చినప్పుడు ఒకసారి మనం అలికేస్తే ఒక నాలుగు రోజులలో మొలకొచ్చేస్తుంది. ప్రస్తుతం అయితే ఇది పదిహేను రోజులది, ఇంకో నెల రోజుల తర్వాత ఇవి వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు నార్మల్గా నాలుగు ఆకులు ఉన్నాయి కదా, ఇది కొద్దిగా ఎక్కువ పెరిగిన తర్వాత ఈ హైట్ వచ్చిన తర్వాత వీటిని పీకేసి సేమ్ మన కొత్తిమీర ఏ విధంగా కడతామో ఆ విధంగానే కట్టేసి మార్కెట్ తీసుకుపోతారు. దాదాపుగా ఇవి మంచి రేటు ఉంటే ఐదు రూపాయలు ఒక కట్ట కూడా పోతుంది అనమాట. సో మంచి రేట్ అంటే మంచి పండుగలు కానీ పబ్బాలు కానీ ఆ టైం వస్తే ఎక్కువ తినే అవకాశం ఉంటుంది. అండ్ మీకు తెలుసు కదా దీని ఉపయోగాలు మొత్తం. దీనిలో సిట్రిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే చాలా పుల్లగా ఉంటుంది కదా, దాంతోపాటు ఆస్కార్బిక్ యాసిడ్ కూడా ఎక్కువ ఉంటుంది. మన బాడీకి కావాల్సిన కొన్ని రకాల న్యూట్రియంట్స్ ఈ పుల్లదనం అంటే మన బాడీకి కావాల్సిన సి విటమిన్ అనేది చాలా ఎక్కువగా దొరుకుతుంది. కానీ సి విటమిన్ మనం బాయిల్ చేసుకొని తింటే అది లేకుండా పోతుంది, ఏదో మన టేస్ట్ కోసం మనం పెడతా తింటాం అది. కానీ ఇవి ఉత్తినే నార్మల్గా తినేస్తే మనకు సి విటమిన్ వస్తుంది. ఒకసారి గుర్తుపెట్టుకోండి అనమాట. అది హీట్ చేసేస్తే మొత్తం పోతుంది అనమాట. ఇది కేవలం ఆస్కార్బిక్ యాసిడ్, వేరే రకాల యాసిడ్స్ మాత్రమే దీనిలో ఉంటాయి. సి విటమిన్ అయితే మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది పండించడం అనేది చాలా చాలా ఈజీ. మంచిగా దున్నడం, పొల్లు పొల్లుగా దున్నేసి ఒకసారి నీళ్లు కడితే నీళ్ళు కట్టాలి, లేకుంటే వర్షం నీళ్ళు నార్మల్గా ముసురు వస్తే మంచిగా మొలిసేస్తాయి అనమాట. దాని తర్వాత ఎదిగే క్రమంలో ఒకటి రెండు సార్లు మనం ఏమైనా అడుగు మందు ఏమైనా వేసుకునే అవకాశం ఉంటేనే వేసుకోవాలి, వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు చూడండి చాలా బాగుంది. కాకపోతే ఒకటి రెండు సార్లు డిఏపి కానీ గ్రోమోర్ కానీ ఒకసారి మనం చల్లుకుంటే చాలా ఫాస్ట్గా పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. మహా అయితే దీనిలో ఒకటి రెండు సార్లు మందులు కొట్టే అవకాశం అయితే చాలా రేర్గా వస్తుంది. ఎందుకంటే ఒక పచ్చ పురుగు ఒకటైతే వస్తుంది, దోమ అలాంటి ప్రాబ్లం అయితే దీనిలో రాదు. సో మ్యాక్సిమం ఇది వేసుకుంటే చాలా చాలా బెటర్ ఉంటుంది. దీంతో పాటు ఒకసారి ఆ కొత్తిమీర వేసే విధానం గురించి చెప్తా, ఒకసారి వినండి. కొత్తిమీర వేయడం చాలా ఈజీ. కేవలం సేమ్ ఈ విధంగానే మంచిగా పొల్లు పొల్లు దున్నేసిన తర్వాత రెండు మూడు సార్లు దున్నాలి, ఎందుకంటే దానిలో ఎక్కువ కలుపు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది మొత్తం మొలకెత్తడానికే పది నుంచి పన్నెండు రోజుల టైం పడుతుంది అనమాట. సో కొద్దిగా ఎక్కువ లేట్గా జర్మినేషన్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా పెరిగి వచ్చిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత అట్లే ఉంటుంది, ఒక రెండు ఆకుల మీద ఉంటుంది. దాని తర్వాత మెల్లగా పెరుగుతుంది అనమాట. ఓ పదిహేను ఇరవై రోజుల క్రమంలో అంటే ఈ విధంగా ఇంత హైట్ వచ్చినప్పుడు వాటికి ఒకసారి ఈ విధంగా చిన్నగా వచ్చినప్పుడు ఒకసారి వాటికి యూరియా కానీ డిఏపి కానీ చల్లేస్తే ఒక నాలుగు రోజుల తర్వాత పీకోవచ్చు అనమాట. సో చాలా తక్కువ టైంలో ఉంటుంది. సేమ్ దానిలో కూడా ఒక పచ్చ పురుగు ఒకటే పురుగు ఉంటుంది, ఆ పురుగు వస్తే వస్తుంది, లేకుంటే రాదు. అండ్ కొద్దిగా తెగు దాని తెగు వచ్చే అవకాశాలు ఎక్కువైతే ఉంటుంది. ఆ తెగు రావడం వల్ల ఇందాక చూసాం కదా, ఆ విధంగా మొత్తం చెట్టు చెట్టే మొత్తం చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఆ మొక్కలను జాగ్రత్తగా కాపాడుకుంటే ఆ పెళ్లిళ్ళ సీజన్లో కానీ ఈ వర్షాకాలం సీజన్లో కానీ పండించడం చాలా కష్టం అనమాట. ఎందుకంటే వర్షాలు పడుతూ ఉంటాయి, ఎంత వర్షం పడితే అంత కుళ్ళిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆకుల మీద నీళ్లు ఆగితే తొందరగా అవి అరిగిపోయి చనిపోతాయి అనమాట. సో ఆ విధమైన ప్రాబ్లం అయితే దానిలో కనిపిస్తుంది. సో ఆ విధమైన ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఎండాకాలంలో ఎక్కువ పండిస్తుంది, దాంతోపాటు చలికాలంలో చాలా బాగా వస్తుంది. ఎండాకాలంలో ఎంత ఎక్కువ మనం దిగుబడి తీసుకుంటే అంత ఎక్కువ లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతం అక్కడ చూస్తున్నాం కదా, మనం ఇంతకుముందు చూసినాం కదా. సో అర్ధ ఎకరంలో కనీసం ఒక పదివేల కట్టలు అయితే ఈజీగా కట్టుకోవచ్చు. పదివేలు కాదు, ఒక ఇరవై ముప్పై వేల కట్టలు కూడా కట్టుకోవచ్చు. కాకపోతే అక్కడ ఎక్కువ వర్షాలు పడడం వల్ల కొద్దిగా మొలవలేదు. మొలవడంతో పాటు ఎక్కువ వేరే కలుపు ఉందిగా, సో కలుపు నివారణ చేసుకునే అవకాశం దొరకలేదు. ఎందుకంటే దాదాపు ఒక పది రోజుల పాటు మనకు ముసురు కంటిన్యూస్గా వచ్చినే ఉంది. సో ఆ విధంగా పండిస్తే మంచిగా ఒక అర్ధ ఎకరంలో కనీసం లక్ష రూపాయలు వెళ్ళే రోజులు కూడా ఉంటాయి. ఎందుకంటే రూపాయికి రెండు రూపాయలకు ఒక కట్ట పోయి రెండున్నర రూపాయలు కూడా ఒక కట్ట పోయే రోజులు కూడా ఉంటాయి అన్నమాట. సో ప్రస్తుతం అయితే మార్కెట్లో ఒక్క రూపాయి ధర పోతుంది. సో ఈ విధంగా దీంతో పాటు ఇంతకుముందు మనం చాలా వీడియో చేసినాం. సో కొత్తిమీర పీకుతున్నది, దాంతోపాటు వేసే విధానం మొత్తం క్లియర్గా చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ రిఫర్ చేసి అవి కూడా దొరుకుతాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye. Thanks for watching this video. జై హింద్.